హలో అండి, welcome back to our channel Varacouples99. అందరూ అక్క మెరిట్ లిస్ట్ ఎప్పుడు, మెరిట్ లిస్ట్ ఎప్పుడు, మెరిట్ లిస్ట్ ఎప్పుడు రిలీజ్ అవుతుంది అని చెప్పి కామెంట్స్ అయితే పెడుతున్నారనమాట. మనకి ప్రజెంట్ అయితే డిఎస్సి రిజల్ట్స్ అయితే వచ్చేసాయి కదా. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే చాలామంది టెట్ మార్క్స్ని తప్పుగా ఎంటర్ చేయడం జరిగిందనమాట కొంతమంది. సో వాళ్ళకేంటంటే కరెక్ట్ చేసుకోవడానికి అబ్జెక్షన్స్కి రైజ్ చేయడానికి వాళ్ళకి అవకాశం ఇచ్చారు కాబట్టి, సో చాలామంది ఎవరైతే మిస్టేక్ చేశారో టెట్ మార్క్స్ వాళ్ళు అబ్జెక్ట్ చేసుకోవడం జరిగింది. సో వాళ్ళ మార్క్స్ మరలా మరి అప్డేట్ చేయాలిగా, ఈసారి కరెక్ట్ మార్క్స్ ఇస్తారు కదా, అప్డేట్ చేయడం వల్ల మళ్ళీ రిజల్ట్స్ అనేవి చేంజ్ అవుతాయి కదా. అలా రిజల్ట్స్ కూడా చేంజ్ అవ్వడం వల్ల ఏంటంటే మనకి రిలీజ్ అవ్వాల్సిన మెరిట్ లిస్ట్ కాస్త లేట్ అయిందనమాట. సో దానివల్ల ప్రజెంట్ మనకి మెరిట్ లిస్ట్ రావడానికి లేట్ అయింది. అయితే ఈరోజు మ్యాక్సిమం ఆగస్ట్ 18th ఈరోజు రిలీజ్ అవుతుందని మనం అనుకున్నాము. బట్ ఈరోజు కూడా ఇంకా రాలేదు. సో ఈరోజు పేపర్లో కనుక మనం చూసుకున్నట్లయితే ఉపాధ్యాయ నియామకాలకి అడుగులు వేస్తున్న గవర్నమెంట్ అని చెప్పి మనకి హెడ్డింగ్తో న్యూస్ పేపర్లో న్యూస్ ఆర్టికల్ అయితే వచ్చింది. అందులో ఏంటంటే అదే ఈ కారణం అయితే చెప్పారనమాట. సో టెట్ మార్క్స్ అప్డేట్ చేయడం వల్ల కొంత జాప్యం అయితే జరిగింది. అయితే మెరిట్ లిస్టు నేడో రేపు, అంటే ఈరోజు కానీ రేపు కానీ, కొంతమంది 20th అంటున్నారు. సో చూద్దాము, మనకి విత్ ఇన్ 1 or 2 డేస్లో మెరిట్ లిస్ట్ అయితే రిలీజ్ అవుతుంది అనమాట. సో అందరూ ఆ మెరిట్ లిస్ట్ కోసమే వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే మెరిట్ లిస్ట్ వచ్చేస్తే మ్యాక్సిమం మనకి కొంత కన్ఫర్మేషన్ అయితే వచ్చేస్తుంది. ఎందుకంటే ఎవరెవరికి ఎంత కట్ ఆఫ్ వస్తుంది ఏంటి అనేది, ఎందుకంటే మనకి ర్యాంకుల వైజ్గా లిస్ట్ అయితే రిలీజ్ అవుతుంది కదా. సో దాన్ని బట్టి మ్యాక్సిమం చాలా మందికి ఒక అవగాహన అయితే వస్తుందన్నమాట. అందుకే మెరిట్ లిస్ట్ కోసం కళ్ళు కాయలు కాసేలాగా చూస్తున్నారు. సో నో ప్రాబ్లం అండి, మనకి ఈ రోజు కానీ రేపు కానీ లేదా 20th ఒక 1 or 2 డేస్లో మెరిట్ లిస్ట్ అయితే రిలీజ్ అయిపోతుంది అనమాట. ఓకేనా? సో అయితే ఇక్కడ కొంతమంది ఏమని అడుగుతున్నారంటే కొన్ని కామెంట్స్ అయితే పెడుతున్నారనమాట వాళ్ళకున్న డౌట్స్ని. అయితే ఎక్కువ మంది నాకు ఇన్ని మార్క్స్ వచ్చే ఛాన్స్ ఉంటుందా, మాకు ఇన్ని వచ్చాయి ఇన్ని వచ్చాయి అని పెడుతున్నారు. వాళ్ళకి నేను ఏం రిప్లై ఇచ్చేది చెప్పండి. సో అందుకని నా మెసేజ్లకి అయితే రిప్లై ఇవ్వట్లేదు. బట్ కానీ మీకు యూజ్ అయ్యే Certificate వెరిఫికేషన్ కానీ డిఎస్సికి కానీ యూజ్ అయ్యే కామెంట్స్కి నేను కొంత మీకు రిప్లై అయితే ఇద్దామని నేను అనుకుంటున్నాను. ఓకేనా? సో కొన్ని కామెంట్స్ అయితే చూడండి, మన వాళ్ళు అడిగారు. సో అడుగుతున్నారనమాట, score card rank card both are same or not madam. So score card rank card ఏంటి అంటే స్కోర్ అన్నా ర్యాంక్ అన్నా అన్నీ ఒకటే అండి. సో స్కోర్ అంటే మన రిజల్ట్స్ మొన్న మీకు రిలీజ్ అయినాయి కదా. సో ప్రతి ఒక్కరికి ఎవరి క్యాండిడేట్ లాగిన వాళ్ళకి మార్క్స్ అయితే వచ్చాయి కదా, అదే మనది స్కోర్ కార్డు అనమాట. ఇంకా ర్యాంక్ కార్డు అంటే పర్టికులర్గా మీకు ఇంత ర్యాంక్ వచ్చిందని ఏం రాదు. రేపు మెరిట్ లిస్ట్ రిలీజ్ అవుతుంది కదా అందరికీ కామన్గా, ఆ మెరిట్ లిస్ట్లో మనం ఎన్నో ర్యాంక్లో ఉన్నామా ఏంటి అనేది మనం చెక్ చేసుకోవాలి. అంతేగాని సపరేట్గా మీ పేరు కింద వచ్చి మీరు పలానా ర్యాంక్ అనేం రాదు. సో మీకు అర్థమైంది కదా, స్కోర్ కార్డ్ అంటే మనకి ఎన్ని మార్క్స్ వచ్చాయి ఏంటి అనేది తెలిపేది, అదే నిన్న రిలీజ్ అయ్యింది. ర్యాంక్ కార్డ్ అంటే సపరేట్గా ఏం ఉండదు, మెరిట్ లిస్ట్లో మన ర్యాంకును మనం చూసుకోవడం. ఓకేనా?
నెక్స్ట్, ఇంటర్మీడియట్ స్టడీ Certificate కావాలా? కావాలిగా మరి. ఇంటర్మీడియట్ స్టడీ సర్టిఫికేట్గా మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏమైతే మీరు అప్లికేషన్లో మెన్షన్ చేశారో వాటన్నిటి యొక్క స్టడీ సర్టిఫికేట్లు ఒరిజినల్స్ మీకు దగ్గర ఉంచుకోవాలి, కంపల్సరీ కావాలి. ఓకేనా? ప్రొవిజనల్ లిస్ట్ వచ్చిందని ఎలా తెలుస్తుంది? సో ప్రొవిజనల్ లిస్ట్ వచ్చిందని ఎలా తెలుస్తుంది ఏంటి అంటే, మనం ఇప్పుడు ఎగ్జామ్ రాసాం కాబట్టి డిఎస్సి వెబ్సైట్ని ఎప్పటికప్పుడు మనం చెక్ చేసుకుంటానే ఉంటాము. ఆల్మోస్ట్ మనం గ్రూప్స్లో ఉంటా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అయితే చాలామంది మెరిట్ లిస్ట్ రిలీజ్ అయినాక మరి Certificate వెరిఫికేషన్కి ఎలా తెలుస్తుంది? నేను ఫర్ సపోజ్ నేను ఫోన్లో చూసుకోలేదు, వెబ్సైట్ చూసుకోలేదు అనుకోండి, ఎలా తెలుస్తుంది ఏంటి అని అంటే, నేను ఆల్రెడీ ఈ విషయం మీద మీకు లాస్ట్ టైం వీడియోలో నేను చెప్పాను అనమాట. ఎలా తెలుస్తుంది ఏంటంటే, మన ఫోన్కి టెక్స్ట్ మెసేజ్ వస్తుంది, మీరు Certificate వెరిఫికేషన్కి పలానా ప్లేస్కి పలానా టైంకి రండి అని చెప్పి ఒక టెక్స్ట్ మెసేజ్ అయితే వస్తుంది. కాల్ లెటర్స్ కూడా వెబ్సైట్లో ఉంటాయి, వాటిని మనం డౌన్లోడ్ చేసుకుని Certificate వెరిఫికేషన్కి వెళ్ళాలి. ఓకేనా? ప్రొవిజనల్ లిస్ట్ ఎలా వస్తుంది ఏంటంటే, లిస్ట్ వచ్చిందని చెప్పి మనకేం మెసేజ్ ఏం రాదు. సో వెబ్సైట్ మనం ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. మేడం, అటెస్టేషన్ ఎక్కడ చేయించుకోవాలి, ఎప్పుడు చేయించుకోవాలి? మెరిట్ లిస్ట్ వచ్చాకన. అంతేగా మరి మెరిట్ లిస్ట్ వస్తే మనకు జాబ్ వస్తుందో రాదో అర్థమైపోతుంది. దాన్ని బట్టి అప్పుడు Certificate వెరిఫికేషన్ ఏమేం కావాలనే జిరాక్స్లు అన్నీ రెడీ చేసుకుని అటెస్టేషన్ చేయించుకోవాలి. నాకు గుర్తులేదు మరి నేను చేయించుకున్నానా లేదా అనేది అప్పుడు నాకు మేబీ సో చేయించుకున్నానట్టుగానే ఉన్నాను. అది ఈ Certificate వెరిఫికేషన్కా లేకపోతే మరి కానిస్టేబుల్ అప్పుడా దేనికి అనేది నాకు క్లారిటీ అనేది లేదనమాట. ఓకేనా? సెలక్షన్ లిస్ట్ ఓన్లీ వన్ టైమా మేడం, లేక 3 టైమ్స్ ఉంటుందా? ఇప్పుడు మీకు రేపు మెరిట్ లిస్ట్ రిలీజ్ అవుతుంది కదా, సో జాగ్రత్తగా వినండి. మెరిట్ లిస్ట్ రిలీజ్ అవుతుంది, అది అయిపోయినాక ఒక ప్రొవిజనల్ లిస్ట్ అనేది మనకు రిలీజ్ చేస్తారు. ఎందుకంటే ఎవరెవరు Certificate వెరిఫికేషన్ రావాలి ఏంటి అనే వాళ్ళ పేరులతో ఒక ప్రొవిజనల్ లిస్ట్ అయితే రిలీజ్ చేస్తారనమాట వెబ్సైట్లో. సో ఆ వెబ్సైట్లో మనం ఆ లిస్ట్ డౌన్లోడ్ చేసుకుని అందులో మన పేరుంటే మన అందరం కలిసి Certificate వెరిఫికేషన్కి వెళ్తాము. సో వెళ్ళినాక Certificate వెరిఫికేషన్ జరుగుతుంది కదా, అది అయిపోయినాక నెక్స్ట్ మళ్ళీ సెలక్షన్ లిస్ట్ అనేది మళ్ళీ మనకు ఒక లిస్ట్ అనేది రిలీజ్ చేస్తారు. సో అందులో ఏంటి, ఎవరెవరు Certificate వెరిఫికేషన్ డన్ అనేది, ఎవరెవరు Certificate వెరిఫికేషన్ అయిపోయిందో కంప్లీట్ అయిందో వాళ్ళు వెరిఫైడ్ అని చెప్పి ఒక లిస్ట్ అయితే రిలీజ్ అవుతుంది. సో వీళ్ళందరూ ఏంటంటే రేపు కౌన్సిలింగ్కి అటెండ్ అవ్వాలి అని చెప్పి ఆ లిస్ట్లో ఉన్నవాళ్ళు. ఓకేనా? మీకు అర్థమైంది కదా? మీరు పెట్టిన కామెంట్ నాకు అర్థం కాలేదు, నేను చెప్పింది మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఓకేనా? క్యాస్ట్ Certificate ప్రజెంట్ది కావాలా అని అడుగుతున్నారు. ప్రజెంట్దే తీసుకోండి, ఎందుకంటే గవర్నమెంట్ చేంజ్ అయింది కదా. సో దానికి పెద్ద ప్రాసెస్ ఏం లేదు, మీరు వెళ్ళి అప్లై చేసుకుంటే వస్తుంది. నేను ఇప్పటికీ చాలాసార్లు చెప్పాను, ప్రతి వీడియోలో మీకు చెప్తూనే ఉన్నాను. రీసెంట్ తీసుకుంటే అసలు మీకు ఎలాంటి టెన్షన్ ఉండదు, ఎందుకంటే గవర్నమెంట్ చేంజ్ అయింది కాబట్టి. ఓకేనా?
అక్క Certificate వెరిఫికేషన్కి అందరినీ పిలుస్తారా? అందరినీ పిలుస్తారా అంటే ఎవరైతే కట్ ఆఫ్ మార్క్స్ కానీ ఎక్కువ మార్క్స్ తెచ్చుకున్నారో, ఎవరికైతే Certificate వెరిఫికేషన్కి ప్రొవిజనల్ లిస్ట్లో ఉన్నారో వాళ్ళందరినీ Certificate వెరిఫికేషన్కి పిలుస్తారనమాట. ఓకేనా? సో నెక్స్ట్, ఏజ్ అయిపోయిన వాళ్ళకి ఇచ్చే అవకాశం కూడా ఉంటుందా మేడం? సో మీరు ఏ విధంగా అడిగారు, మార్క్స్లోనా లేకపోతే నార్మల్గానా అనేది నాకు అర్థం కాలేదండి. ఏజ్ అయిపోయినా ఏజ్ అవ్వకపోయినా మనకి మార్క్స్ స్కోర్ కార్డు, మనకి మార్క్స్ మెరిట్ని బట్టే జాబ్ అనేది వస్తుంది డిఎస్సిలో. అది 0.01 అక్కడతో కూడా మనకి డిసైడ్ అవుతుంది అనమాట. సో సేమ్ మార్క్స్ వచ్చేసినాయి, సేమ్ అంతా సేమ్, ఇంకా అసలు వీళ్ళకి 0.1 కూడా డిఫరెంట్ లేదు అనుకుంటే అప్పుడు డేట్ ఆఫ్ బర్త్ అనేది చూస్తారు. ఓకేనా? సో అలా కాకుండా మ్యాక్సిమం ఎవరికి జరగదు, మ్యాక్సిమం 0.1 మార్క్స్ డిఫరెన్స్ అన్నా ఉంటుంది. సో అప్పుడు మనకి ఇబ్బంది ఏమి ఉండదుగా, 0.1 ఎక్కువ ఎవరుకుంటే వాళ్ళకే మనకి జాబ్ అనేది వస్తుంది అనమాట. అంతేగాని వీళ్ళ ఏజ్ అయిపోతుంది వీళ్ళకి జాబ్ ఇచ్చేద్దాం అట్లా ఏమి ఉండదు డిఎస్సిలో. అక్క మొన్న రిలీజ్ చేసిన స్కోర్ టెట్ ప్లస్ డిఎస్సినా లేక ఓన్లీ డిఎస్సినా అని అడుగుతున్నారనమాట. సో మీకు డిఎస్సి రిజల్ట్స్లో క్లియర్గా మెన్షన్ చేశారనమాట. మీ స్కోర్ కార్డు కనుక మీరు డౌన్లోడ్ చేసుకున్నట్లయితే ఫస్ట్ మీకు డిఎస్సిలో ఎన్ని మార్క్స్ వచ్చినాయో ఇచ్చాడు, దానికి నార్మలైజ్డ్ మీకు ఆ రోజు ఎగ్జామ్కి నార్మలైజ్డ్ ఎన్ని మార్క్స్ వచ్చినాయో ఏంటో ఇచ్చారు, టెట్ మీరు ఎన్ని మార్క్స్ ఎంటర్ చేశారు దానికి టెట్ వెయిటేజ్ ఎంతో ఇచ్చారు, ఆ తర్వాత రెండు కలిపి మీకు మొత్తం మార్క్స్ టోటల్గా 100కి ఎన్ని వచ్చినాయో కూడా ఇచ్చారనమాట. ఇంకా మీరు ఎందుకు కన్ఫ్యూజ్ అవుతున్నారో నాకు అర్థం కావట్లేదు. ఓకే, నాకు అంతా మీకు క్లారిటీగానే ఉంది, మీరు కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం ఏం లేదు. లాస్ట్లో మీకు ఎన్ని మార్క్స్ అయితే ఉన్నాయో అవే మీ ఫైనల్ మార్క్స్ ఇంకా. ఓకేనా? టెట్ మార్క్స్ తర్వాత రెండింటిని యాడ్ చేసిన మార్క్సే మొత్తం ఫైనల్ మార్క్స్, వాటితోనే మీకు జాబ్ అనేది ముడిపడి ఉంటుంది. ఓకేనా? సో ఇవన్నమాట మీ కొన్ని కామన్ డౌట్స్ నేనైతే క్లారిఫై చేశాను. ఇంకా చాలా కామెంట్స్ ఉన్నాయి, వాటి గురించి నేను రేపు నెక్స్ట్ వీడియోలో మీతో డిస్కస్ అయితే చేస్తానన్నమాట. ఇంక ఇలా కామెంట్స్ గురించి నేను చెప్పుకుంటూ పోతే వీడియో లెంత్ అనేది పెరిగిపోతుంది, అప్పుడు మీరే అంటారు ఏంటి సోదని. ఓకేనా? సో అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. Hope you guys be positive. కొంతమంది అక్క మా షిఫ్ట్లో మార్క్స్ యాడ్ అవ్వలేదు, నాకు అన్యాయం జరిగింది, మా షిఫ్ట్లో యాడ్ అయ్యాయి అని చెప్పి కామెంట్స్ పెడుతున్నారు. అవును, కొన్ని షిఫ్ట్లు వాళ్ళకి అసలు పాపం మార్క్సే యాడ్ అవ్వలేదు, అది చాలా బాధాకరం అనమాట. బట్ ఏం చేస్తాం, అందుకే అంటారు కదా మనం ఎంత కష్టపడ్డా ఆవు గింజంత అదృష్టం కూడా ఉండాలి అని చెప్పి. ఆ ఆవు గింజంత అదృష్టం ఉన్న వాళ్ళు ఏంటి, ఎవరైతే బార్డర్ వరకు వస్తారో చూడండి, ఫర్ సపోజ్ 64 అట్లా వచ్చి అనుకోండి, వాళ్ళకి 4 మార్క్స్ యాడ్ అయిపోతే ఉంది 68 అట్లా. సో జాబ్ రేస్లోకి వెళ్ళిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళు అదృష్టవంతులు, వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎవరైతే అసలు మార్క్స్ యాడ్ అవ్వలేదు ఇంకా వాళ్ళు మనం చేసేది ఏం లేదు, ఇంకా అది మన తలరాత మన ఫేట్ అని అనుకుని మనం ఫీల్ అవ్వడమేనమాట. సో అంతకుమించి మనం చేసేది ఏం లేదు. ఓకేనా? అయితే ఇంకా కొంతమంది టెట్ మార్క్స్ తప్పు ఎంటర్ చేసి ఏం చేయాలని అడుగుతున్నారు. మీరు ఏం చేయాలని ఇంకా ఎక్కడున్నారండి? డిఎస్సికి ఆల్రెడీ మొన్నటి వరకు టైం ఇచ్చి అప్డేట్ కూడా అయిపోయి వారి రిజల్ట్స్ కూడా అప్డేట్ అయినాయి అనమాట. సో ఇంకా చేయడానికి ఏముంది, ఒకసారి అయితే మీరు చూసుకోండి. అయితే మనకి వెబ్సైట్ కూడా చేంజ్ అవుతుంది అనమాట.
సో మనకి త్వరలోనే మెరిట్ లిస్ట్ అయితే రిలీజ్ అవుతుంది. సో గుర్తుపెట్టుకోండి, బీ రెడీ, ఓకేనా? సో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అది నేను 10 మందికి ఉపయోగపడే డౌటే అయితే కనుక నేను ఖచ్చితంగా దాన్ని మీకు క్లారిఫై అయితే నేను చేస్తానన్నమాట. ఓకేనా గైస్? సో ఇదనమాట ఈరోజు మన వీడియో. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మన వీడియోకి ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.